జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి ఈ రాష్ట్రంలో కేవలం రెండే రెండు ఫంక్షనల్ హార్బర్స్ ఉన్నాయి. రెండే రెండు. దౌర్భాగ్యం కాదా ఇది? ఒకటి విశాఖపట్నంలో ఉన్నటువంటి హార్బర్, రెండు కాకినాడలో ఉన్నటువంటి హార్బర్. ఈ రెండు హార్బర్లు తప్ప ఈ ఎంటైర్ సుదీర్ఘమైనటువంటి వెయ్యి పదకొండు వందల కిలోమీటర్ల తీర ప్రాంతం కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక్కటంటే ఒక్క హార్బర్ లేదంటే ఏమైంది మీ నలభై నాలుగేళ్ల తెలుగుదేశం పార్టీ చరిత్ర, లేకపోతే పద్నాలుగున్నరేళ్ల చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి పరిపాలన నేను అడుగుతా ఉన్నా. సన్ రైజ్ స్టేట్ అని పేరు పెట్టారే, చాలా గొప్పగా దేశం మొత్తం ప్రచారం చేశారే, సన్ రైజ్ స్టేట్ ఇది, దేశానికి వెలుగునిస్తుంది మా రాష్ట్రం అభివృద్ధిలో కానీ ఇంకా దేనిలో అయినా కానీ చెప్పి ఎన్నెన్ని మాటలు మాట్లాడారే. మరి మీ పేరు మీద చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ చెప్పమని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో మత్స్యకారుల కష్టాలు విని, ఇక్కట్లు విని, బాధలు విని వలసలు నివారించాలని, ప్రతి జిల్లాలో ఒక హార్బర్ ఉండాలని ఆలోచన చేసి ఆయన వచ్చిందే తడవుగా ప్రతి జిల్లాకి హార్బర్ మంజూరు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే నాలుగు హార్బర్లు నియర్ కంప్లీషన్ మా ఐదేళ్ల కాలంలో కరోనా కష్టకాలాన్ని దాటుకొని సైతం, కరోనా కష్టకాలం రెండు సంవత్సరాలను దాటి సైతం ఒక నాలుగు హార్బర్లు పూర్తి చేసినాం మేము. నెల్లూరులో ఉన్నటువంటి జువ్వలదిన్నె హార్బర్ మేమే కదా శంకుస్థాపన చేసాం, మేమే కదా పూర్తి చేసాం. అప్పటి ప్రకాశం జిల్లా, ఇప్పటి బాపట్ల జిల్లా నిజాంపట్నంలో మేమే కదా హార్బర్ శంకుస్థాపన చేసి పూర్తి చేసాం మేము. Machilipatnam Bandar harbour, Bandar port, Bandar harbour అని మనం చిన్నప్పటి నుంచి వినడమే కానీ అక్కడ హార్బరు లేదు, పోర్టు లేదు. There is no harbour, there is no port. Jaganmohan Reddy గారు ఇచ్చారు. మళ్ళీ బందర్లో హార్బర్ ఇచ్చాం, బందర్లో పోర్టు కూడా ఇచ్చాం. బందర్లో ఉన్న హార్బర్ నియర్ కంప్లీషన్ మేము కట్టిందే కదా, జగన్మోహన్ రెడ్డి గారు కట్టిందే కదా. మరి కాకినాడ జిల్లాలో ఉప్పాడ మన గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలోని కాకినాడ జిల్లా ఉప్పాడ వద్ద హార్బర్ కట్టినా మేమే, శంకుస్థాపన మేమే చేస్తాం, పూర్తి కూడా కావచ్చింది కదా. ఈ నాలుగింటిని మేము ఒకే సమయంలో ఒకే టెన్యూర్లో పూర్తి చేయగలిగినాము. మరి అలాగే ఇంకొక ఐదు హార్బర్లు ఫౌండేషన్లు వేసాం, వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. అదే ఈరోజు మీరు మీటింగ్ పెట్టినటువంటి స్థలం బుడగట్లపాలెం. ఒక హార్బర్ని గ్రౌండ్ చేయాలి అంటే దానికి ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుందండి. ముందుగా స్థలాన్ని ఐడెంటిఫై చేయటం, ఫీజిబిలిటీ తీసుకోవడం, ఆ తర్వాత ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోవడం. మాకు సైసెఫ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది మాకు బెంగళూరులో, ఈ ఫిషరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ వర్క్స్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సైసెఫ్ అని, వాళ్ళు అప్రూవల్స్ ఇవ్వాలి. ఆ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్కి సంబంధించి వాళ్ళని బ్రతిమలాడుకోవాలి, స్టేట్ ఫండింగ్కి సంబంధించినటువంటి మ్యాచింగ్ సెటప్ చేసుకోవాలి. ఇన్ని పనులు సెటప్ చేసిన తర్వాత హార్బర్ అనేది కట్టేది తీర ప్రాంతంలోనే. తీర ప్రాంతంలో ఉండే భూమి ఏంటండి? ఒకటి సిఆర్జెడ్ ల్యాండ్, అది దాటితే వచ్చేది ఫారెస్ట్ ల్యాండ్. అంటే సిఆర్జెడ్ క్లియరెన్స్ తీసుకోవాలి, ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకోవాలి. ఇన్ని అడ్డంకులను దాటి ఒక ప్రాజెక్ట్ని గ్రౌండ్ చేయాలి. ఒక హార్బర్ కానీ పోర్ట్ కానీ ఇదే తతంగం. ఇన్ని అడ్డంకులను దాటి మేము బుడగట్లపాలెంలో హార్బర్ మంజూరు చేసి శంకుస్థాపన చేసి ఎన్ని క్లియరెన్సులు తీసుకొని రోడ్లు వేసి ల్యాండ్ ఎలినేషన్ చేసి బ్రేక్ వాటర్స్ వర్క్ కూడా మొదలుపెట్టినాం. షోర్ లైన్ దాటి బ్రేక్ వాటర్స్ వర్క్ కూడా కంప్లీట్ అయితే మీరేమో ఆ పనులు ఆపేస్తారు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. పూడిమడక పనులు మొదలు పెట్టాల్సింది, బియ్యపు తిప్ప పనులు మొదలు పెట్టాల్సింది, అలాగే ప్రకాశం జిల్లా కొత్తపట్నం పనులు మొదలు పెట్టాల్సింది. ఈ ప్రభుత్వం వచ్చి ఆన్గోయింగ్ వర్క్స్ కూడా అన్నింటినీ కూడా ఆపేశారు. Including Uppada, Machilipatnam, Nizampatnam, Juvvaladinne finishing works కూడా ఆపేశారు. It's been around one year. సంవత్సర కాలంగా ఎక్కడ ఒక ఇటుక ముక్క వేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడటం లేదు ఆయా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్. పనులన్నీ ఆపేసి ఒక వారం క్రితమో పది రోజుల క్రితమో ఫ్రెష్గా ఈ హార్బర్ మీదేమో రివ్యూ తీసుకున్నారు ఆనరబుల్ సీఎం గారు.
ఈ న్యూ హార్బర్స్ అన్నిటికీ కూడా మనము ప్రపోజల్స్ మార్చిద్దాము, అవి ఎక్కువ కాస్ట్ అయిపోతున్నాయి, కాస్ట్ కటింగ్స్ చేసి మీరు మళ్ళీ లొకేషన్స్ మార్చి కట్టండి, ఓపెన్ సీ హార్బర్స్ వద్దు, క్రీక్ బేస్డ్ హార్బర్సే కట్టండి అని చెప్పి ఫైనల్ చేశారట. అంటే ఇది రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అన్నటువంటి కార్యక్రమం. ఏమండి, ఇంకా మీరు మొదలు పెట్టాల్సినవి ఎన్ని ఉన్నాయి? ఐదు హార్బర్ వర్కులు మొదలు పెట్టాలి. Budagatlapalam already on going work అంటే ఇంకొక నాలుగు మీరు మొదలు పెట్టాలి. పూడిమడక, కొత్తపట్నం, పూడిమడక, కొత్తపట్నం, బియ్యపు తిప్ప, వాడరేవు వాడరేవు అది కూడా బాపట్ల జిల్లాని. వాటిని మీరు కొత్తగా మొదలు పెట్టాల్సి ఉంది. ఆల్రెడీ బుడగట్లపాలెం అనేది ఆన్ గోయింగ్ వర్క్ అది. వీటితో పాటు మా నియోజకవర్గంలో నువ్వలరేవు మంచినపేట వద్ద జరుగుతున్నటువంటి F L C fish landing centre works కూడాను మధ్యలో ఆపే ఉద్దేశపూర్వకంగానే దాన్ని కూడా డిపిఆర్ తయారు చేసి ఎనభై ఐదు కోట్లకి జియో ట్యూబింగ్ టెక్నాలజీ ద్వారా దాన్ని పూర్తి స్థాయి హార్బర్గా మార్చడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ప్రపోజల్స్ పంపించడం జరిగింది. కేంద్ర మంత్రులు ఉన్నారు, వీళ్ళు ఎవరూ పట్టించుకోరు.